Andhra Pradesh రాష్ట్రంలో కూటమిలో భాగంగా అటు జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు మూకుమ్మడిగా విజయాన్ని సాధించాయి. దీంతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవిని కూడా ఇచ్చారు. అయితే ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan ముందు ఎన్నో సవాళ్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు సిపిఎస్ విషయంలో సానుకూల నిర్ణయం తీసుకుంటామంటూ ప్రకటించారు. అలాగే రాయలసీమకు సంబంధించి సాగునీటి ప్రాజెక్టులు, రహదారుల నిర్మాణం విషయంలో కూడా పలు రకాల హామీలు ఇచ్చారు. వీటితో పాటు మహిళా భద్రతకు కూడా పెద్దపీట వేస్తామంటూ ఎన్నికల ముందు pawan kalyan హామీలు ఇచ్చారు. pawan kalyan ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ నెల రోజులు దాటినా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను pawan kalyan ఏమాత్రం పట్టించుకోలేదని వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు గుర్తు చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కూటమి ఎన్నికలలో భాగంగా చెప్పినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. ఇప్పటికే పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్సు, ఇతరత్రా హామీలను అమలు చేస్తున్నారు. అలాగే జనసేన తరఫు నుంచి pawan kalyan ఇచ్చిన హామీలు సంగతి ఏంటంటూ పలువురు నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవే కాకుండా pawan kalyan వ్యక్తిగతంగా కూడా మరికొన్ని హామీలు ఇచ్చారని తెలుస్తోంది. ఈ విషయాలపైన అటు జనసేన నాయకులు, కార్యకర్తలకు క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి ప్రశ్నలు ఎదురవుతున్నట్లు సమాచారం. వచ్చే ఎన్నికల నాటికి జనసేన కూటమిగా పోటీ చేస్తుందా, లేకపోతే ఒంటరిగా పోటీ చేస్తుందా అనే విషయంపైన ఇంకా క్లారిటీ రాలేదు. ప్రస్తుతం 2024 ఇచ్చిన ఎన్నికలలో pawan kalyan హామీల సంగతి ఏంటి అనే ప్రశ్నలు తెరమీదకి వస్తున్నాయి. అయితే ఈ విషయాలను pawan kalyan తనకే వదిలేయాలని, తానే చూసుకుంటానని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఒకవేళ 2029 ఎన్నికల నాటికి ఈ పనులను పూర్తి చేయకపోతే ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రజలలో విశ్వాసం కోల్పోతుందనే పరిస్థితి జనసేన నాయకుల నుంచి వినిపిస్తోంది. మరి pawan kalyan ఎలా ఆలోచిస్తారో చూడాలి.